ఇంట్లో కూర్చుని తినడం పడుకోవడమే కదా, దానికి కూడా ఏదో జబ్బు వచ్చిన దానిలా నీరసంగా ఉంటావేందుకు చిరాకు పడుతున్నాడు సంతోష్. వారం క్రితం ఆడపడుచు సీమంతం వల్ల ఇంట్లో పనెక్కువై నలతగా ఉంది భువనకి. కాని అవేవీ భర్త సంతోష్కి పట్టవు. తనేదో ఇంట్లో సుఖపడిపోతున్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా అలా మాట్లాడతావు? బుజ్జి సీమంతానికి వచ్చిన వారందరికీ అన్ని వండివాచి పాపం దాని గూడలు పడిపోయాయి. డాక్టర్ దగ్గరికి తీసుకుపోరా అంటుంది సంతోష్ తల్లి జగదాంబ. ఏంటివాడికి హిత బోధలు చేస్తున్నావు? పెళ్లైన కొత్తలో నువ్వు కూడా ఇంటెడు చాకిరీ చేశావుగా, కొడలన్నాక ఆ మాత్రం పనిచేస్తే ఏం కాదు, రెండు రోజుల్లో తగ్గిపోతుంది. ఈ వంకన పని మాని పడుకుంటే అత్తా కొడలిద్దరు బయట ఉంటారు అన్నాడు సంతోష్ తండ్రి వరహాలరావు. జాలిగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు అత్తా కొడళ్ళు. తండ్రి అన్న మాటలను విని ఏమనలేక వదిన తల్లి చాకిరికి తను కూడా ఒక కారణం అయినందుకు తన మీద తనకే కోపంగా ఉంది వసుధకి. పెరట్లో అంట్లు తోముతున్న వదిన దగ్గరకు వెళ్లి, నన్ను క్షమించు వదినా, నా కోసమే కదా నువ్వు శ్రమపడి చాకిరి చేసి ఒళ్ళు గుల్ల చేసుకున్నావు. రోజు అన్నయ్యా నాన్న మిమ్మల్ని నానా మాటలంటుంటే అవి వింటూ నా వల్ల కావట్లేదు వదినా, నా బిడ్డ కూడా ఆ మాటలు వింటూ అలానే పెరుగుతాడు, అది నాకిష్టం లేదు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అంది వసుధ ఏడుస్తూ. అయ్యో వసుధ, అలా అనుకోకు అమ్మా, పేరుకు ఆడపడుచువైన నన్ను తోబుట్టులాగానే చూసుకున్నావు, నీకు ఈ మాత్రం చేయలేనా? అక్కడికి వెళ్తే ఇబ్బంది అవుతుందమ్మా, ఇక్కడ అయితే అత్తయ్య ఉంటారు అంది భువన. అప్పుడే ఏదో ఆలోచన తట్టిన దానిలా గదిలోకి వెళ్లి భర్తకి ఫోన్ చేసింది వసుధ. మరునాటి ఉదయం అల్లుడు రావడంతో మర్యాదలు చేస్తున్నారు భువన, జగదాంబ. అల్లుడు ఏదో అడగాలని తటపటాయిస్తుంటే, ఏంటి బాబు ఏమైనా అడగాలా అన్నాడు వరహాలరావు. హా మామయ్య గారు, మా అమ్మ నాన్న మా చెల్లెలి పురుడు కోసం వెళ్లారు. వసుధని చూసుకోడానికి ఎవరూ లేరు. పోనీ ఇక్కడ ఉంచుదామంటే సడన్గా పెయిన్స్ వస్తే హాస్పిటల్కి ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి. ఆలోపు తల్లికి బిడ్డకి ఏమైనా అయితే నేను భరించలేను. కాబట్టి అక్కయ్యగారిని అత్తయ్యగారిని తీసుకెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు అల్లుడు. వరహాలరావుకి సంతోష్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకో సంతోష్కి తెలియకుండానే దిగులుగా అనిపించింది. జగదాంబ, భువన వసుధ వైపు చూశారు. మీరేం మాట్లాడొద్దు ఒప్పుకోమన్నట్టుగా సైగ చేసింది వసుధ. అల్లుడి మాట కాదంటే మొదటికే మోసం వస్తుందని ఒప్పుకోక తప్పలేదు సంతోష్, వరహాల రావులకి. తెల్లారి ఉదయమే ముగ్గురిని తీసుకు వెళ్ళిపోయాడు వసుధ భర్త. ఏంటి వసుధ, మమ్మల్ని ఎందుకు తీసుకెళ్తున్నావ్? మీ అన్నయ్యకి నాన్నగారికి ఇబ్బంది అవుతుంది తల్లి అంది భువన. వదిన, భర్త మీద ప్రేమ ఉండొచ్చు, మామాగారి మీద గౌరవం ఉండొచ్చు, కాని అది మన ఆత్మ అభిమానాలని కించపరిచేదిగా ఉండకూడదు. ఇప్పుడు తెలుస్తుంది వాళ్లకి నీ విలువ, అమ్మ విలువ అంది వసుధ.
అత్తాకొడళ్లు ముఖాలు చూసుకున్నారు. ఇక ఆ రోజు మొదలైంది వరహాలరావు సంతోష్లకి అసలు కష్టం. రోజుకి వంద సార్లు కుడితి తాగినట్టు కాఫీ తాగేవాళ్లు. ఎంత బాగా చేసిన వంకలు, తిట్లు. ఇప్పుడు కాఫీ కాదు కదా పాలు కాయడానికి కూడా ఎవరూ లేరు. వంట వండబోయి ముఖాలు మార్చుకున్నారు. ఇద్దరు మగాళ్లు, అందులో వీళ్ల తిక్క తెలిసిన పని మనిషి కూడా మానేసింది. కూతురికి అత్యవసరం లేకపోయుంటే తెల్లరే వెళ్లి ఇద్దర్నీ తీసుకొచ్చేవారే. కాని అల్లుడు నోరు తెరిచి అడిగి తీసుకెళ్లడంతో బాగోదని ఊరుకుండిపోయారు. కళ్లాపి చల్లి ముగ్గులు పెట్టకపోవడంతో ఇంటి ముందు బోసిపోయింది. ఇల్లు దుమ్ము కొట్టుకుపోయింది. సరిగ్గా తినకపోవడంతో ఇద్దరు నీరసించిపోయారు. వసుధ అక్కడ అన్నా తండ్రి పరిస్థితి గురించి తల్లికి వదినాకి తెలియనివ్వలేదు. ఎలాగో కష్టపడి ఒక పనిమనిషిని పెట్టుకున్నారు. అలా రెండు నెలలు గడిచిపోయాయి. వసుధకి డెలివరీ డేట్ దగ్గరికి వచ్చింది. ఒక శుక్రవారం పూట పండంటి ఆడపిల్ల పుట్టింది. వరహాలరావు, సంతోష్ కూడా చూడటానికి వెళ్లారు. ఇద్దరు బాగా చిక్కిపోవడం గమనించిన జగదాంబ, భువనలు పాపం బాధపడ్డారు. పాపని చూసుకోవడానికి ఇబ్బంది అవుతుందని వసుధని ఆ పసి కందుని పుట్టింటికి తీసుకొచ్చారు. ఇల్లు దుమ్ము పట్టిపోయి సామాన్లు ఎక్కడివి అక్కడ పడి ఉండి అసలు ఇది మా ఇల్లేనా అని డౌట్ వచ్చింది అత్తకోడలిద్దరికీ. అబ్బా భువన, చాలా ఇబ్బంది పడ్డాము, త్వరగా కాఫీ ఇవ్వవా, నీ చేతి కాఫీ తాగి చాలా రోజులు అయింది అన్నాడు సంతోష్. అంతే కిచెన్లోకి పరుగు తీయబోయింది భువన. ఆగు వదినా అంది వసుధ. అందరూ వసుధ వైపు చూశారు. ఎన్ని రోజులైంది కాఫీ పెట్టడం రాలేదా అన్నయ్యా, నువ్వు పెట్టుకోవచ్చు కదా అంది వసుధ. లేదమ్మా, మీ వదినా చేస్తే దాని రుచి వేరు అన్నాడు. కదా, ఇప్పటికైనా తెలిసింది, చాలా సంతోషం. మరి ఇంతకు ముందు అమ్మ కాని వదినా కాని ఏమైనా చేస్తే వంద వంకలు పెట్టేవాళ్లు కదా, ఇప్పుడు ఎలా అర్థమైంది అంది. ఇన్ని రోజులు లేరు కదా, వాళ్ళు ఉంటే ఎలా ఉంటుందో లేకపోతే ఎలా ఉంటుందో అర్థమైంది అన్నాడు సంతోష్. హా, అందుకే మీకు వాళ్ల విలువ తెలియాలనే వాళ్లని మా ఇంటికి తీసుకెళ్లాను. చూసారా, వాళ్ళుంటే ఇల్లు కళకళలాడిపోయేది. ఇప్పుడు చూడు భూత్ బంగ్లా కంటే ఘోరంగా ఉంది. ఒంట్లో బాలేదు హాస్పిటల్కి తీసుకెళ్లమంటే ఆరోజు తండ్రి కొడుకులద్దరూ ఎంత కఠినంగా మాట్లాడారు. వాళ్ళు ఒళ్ళు గుల్ల చేసుకోబట్టే మీరు ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్ళు లేకపోయేసరికి అడుక్కు తినేవాళ్లకంటే నీచంగా ఉంది మీ పరిస్థితి. రోజుకు లోటాలు లోటాలు కాఫీ తాగే మీరు ఇప్పుడు ఒక కప్ కాఫీ కోసం ముఖం వాచిపోయి ఉన్నారు. నువ్వు ఏమన్నావు అన్నయ్యా, పొద్దస్తమాను తిని పడుకోవడమే కదా, ఏదో జబ్బు వచ్చినదానిలాగా నీరసంగా ఉంటావెందుకు అనే కదా. ఒక రెండు రోజులు మీరే చేసుకున్నారుగా పనులు ఎలా ఉంది? ఆ రెండు రోజులకే తట్టుకోలేక పనిమనిషిని పెట్టుకున్నారు. మరి ఇన్ని రోజులుగా కష్టపడుతున్న వదినా అమ్మలు ఏమనుకోవాలి, మీరు చేసిన పనులు అంత సుఖంగా ఉన్నాయా అంది. తండ్రి కొడుకుల ముఖంలో నెత్తుటీ చుక్కలేదు.
ఒక ఆడపిల్లగా పుట్టడం, పెరగడం, సుఖంగా చచ్చిపోవడం అనేవి విలువైనవో తెలుసా మాకు? పుట్టినప్పుడు తండ్రి అడుగుజాడలో, పెరిగాక అన్న తమ్ముళ్ల అడుగుజాడలో, పెళ్లయ్యాక భర్త అడుగుజాడలో నడుస్తూనే ఉంటాం. మీరు చేయించేది తప్పైన ఒప్పైన, నచ్చిన నచ్చకపోయిన చేసి తీరాల్సిందే. ఒక కూర తిన్నప్పుడు దాని రుచిని పొగిడినట్టు అంత రుచిగా వండే భార్య, అమ్మ మీకు గుర్తురారు. కిచెన్ వైపు చూడనోడు కూడా వంకలు పెట్టేవాడు. ఉదయం లేచేసరికే వేడి నీళ్లు, పాలు, టీలు, టిఫిన్లు, భోజనాలు, బట్టలు అన్నీ సమకూర్చే ఆడదాన్ని మీరు గౌరవించకపోయినా పర్లేదు, కానీ కించపరచద్దు. క్షణాల్లో టీలు, టిఫిన్లు కావాలి, వేడి తగ్గకూడదు, రుచి మారకూడదు. ఆ తొందరలో నూనె మీద పోసుకుంటామో, వేడి నీళ్లు మీద పోసుకుంటామో కూడా తెలీదు. తిన్న కంచం తీయడం చేత కాని వాడు కూడా మీకేం తెలుసు అంటారు. మీలా గాజులు తొడుక్కోలేదు, మేం మగాళ్లం అంటారు. పిల్లల్ని కంటే మగాడవ్వడు. నీ పిల్లలకి తల్లి అయిన భార్యను, నీకు తల్లి అయిన అమ్మను గౌరవించినవాడే మాగాడు. అందుకే అమ్మ వదినల విలువ తెలియలనే వాళ్లని తీసుకెళ్లిపోయాను అంది వసుధ. అంతే, తండ్రి కొడుకులిద్దరూ మోకాళ్ల మీద కూర్చుని ఆ ముగ్గురు స్త్రీమూర్తులకి నమస్కరించారు.